ఈరోజు నేను తెలుగు పత్రికలో మళ్ళీ అటు ఇటు ఉండే అవకాశం ఉంది. చాలా ప్ర హిందూ పత్రికలో నేను చదివింది చెప్తున్నాను. ఇదేది సహాయ పునరావాస కార్యక్రమాలు ఆర్ఆర్ ప్యాకేజ్ ఆఫ్ పోలవరం, దానికి ముప్పై మూడు వేల కోట్లు కావాలి, అది జరగడం లేదు, నా వంతు నేను కోటి రూపాయలు ఇస్తున్నాను, మనం అందరం కూడా క్లౌడ్ ఫండింగ్ చేసి దీన్ని పూర్తి చేద్దామని పవన్ కళ్యాణ్ సభలో పిలిపిస్తాడు.
హ్మ్.
అరే రా, ఈ క్లౌడ్ ఫండింగ్ చేసి మీరు నేను ఆయన అంటే సినిమాలో చేస్తాడు కాబట్టి వాళ్ళ కోటి వీళ్ళ కోటి ఇవ్వచ్చు, మామూలు ప్రజలు కూడా ఇస్తే ఇవ్వచ్చు, నేను తప్పని అనట్లేదు. కానీ అసలు కేంద్రం బాధ్యత విభజన చట్టంలో ఉంది, దానికోసం పోరాడదాము, దానికోసం ఒత్తిడి తెద్దాం. పైగా మీరు ఇంక అంతెందుకు, నేను ఆయనతో మాట్లాడాను, నేను మాట్లాడాను, అది నేను చూసుకుంటాను, ఎన్ని హామీలు భూత పదంలాగా వాడుతున్నాను, అది నేను చూసుకుంటాను.
అవును.
మరి పోలవరం మీరు చూసుకోకుండా నేను ఇస్తాను మీరు ఇవ్వండి అని ప్రజలను అడగడానికి ఏమి ఎక్స్ప్లెనేషన్ ఉందండి? నిజంగా చెప్పండి. ఇదో క్లిష్టమైన, అంటే ఇది ఇది ఎన్డీఏకి సంబంధించి కాబట్టి మీరు అది పెట్టిన తర్వాత అందులో పోలవరం పునరావాసం అది కాకుండా మీరు వచ్చి క్లౌడ్ ఫండింగ్ చేయమంటున్నారంటే మీ కేంద్రం మీద పెద్ద నమ్మకం లేదు, కేంద్రం చేస్తుందని.
హ్మ్.
ప్రత్యేక హోదా అదే అది తీసేస్తారు పూర్తిగా. ఇంకా వెనకబడిన ప్రాంతాలు నిధులు ఏ అంశం ఉంది కేంద్రం నుంచి మీరు సాధించే ఏ అంశము మీరు ఈ ప్రణాళికలో పెట్టారు? నేను ఒకటే ప్రశ్న వేస్తున్నా, it is a very straight question. In fact as a Telugu man, ఒక తెలుగు మనిషిగా మీరు కేంద్రం నుంచి రాష్ట్ర ప్రయోజనాల కోసం పొత్తు పెట్టుకున్నామన్నప్పుడు ఒకటేమో అసలు వాళ్ళు గైర్హాజరయ్యారు.
హ్మ్. హ్మ్.
మీరు ఎవరి మీద ఆశతో పొత్తు పెట్టుకున్నారో వాళ్ళు మీ ప్రణాళికను ఓన్ చేసుకోలేదు, they disowned it.
Okay.
Siddhartha Singh వేదిక మీద ఉండి కూడా మీరు అన్నట్టు అది అస్పృశ్యం అన్నట్టు చేశాడు, స్పృశించను దాన్ని అని.
హ్మ్. అవును. అవును. అవును.
నిజంగా ఇది ఎప్పుడైనా చూసావు వర్మ? నీకు కూడా సఫిషియంట్ ఎక్కడన్నా అసలు మన ఇద్దరం కలిసి ఏదో వెళ్దాం అనుకున్నాక అక్కడికి వెళ్ళాక ఆయన అక్కడ నేను ఇక్కడే కానీ పక్క పక్కన కూడా కూర్చోమంటే దానికి అసలు ఏమన్నా మన స్నేహానికి మనం వెళ్ళిన దానికి ఏమైనా క్రెడిబిలిటీ ఉంటుందా?
అవును. ఎక్కడా లేదు అసలు. అవును. హ్మ్.
ఇదే కనుక ఇంకో వైపు జరిగి ఉంటే ఇటువైపున ఉండే ఎన్ని విమర్శలు ఎన్ని, ఇది చాలా సాధారణమైనట్టు అంటే కట్టుబడలేదు. నేను నేను ఆరోపిస్తున్నాను, బీజేపీ కేంద్రం వీళ్ళు ఇచ్చిన హామీలకు బీజేపీ పూచీ లేదు, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ఎటువంటి హామీ లభించటం లేదు. పురంధేశ్వరి గారు ఏం చెప్పారు? రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు హామీ లేదు వేదిక మీద.
హ్మ్.
రాష్ట్ర అన్ని ఇప్పుడు అన్ని సభలకు మోదీ రాకపోయినా కవర్ చేసిన పురంధేశ్వరి చాలా కీలకమైన, లేదా ఇదే కదా కొలబద్ద ఒక ఒక మేనిఫెస్టో అంటే అదే కదా, మేనిఫెస్టేషన్ నుంచి మేనిఫెస్టో అంటే మనకు కనపడే విషయం.
మేనిఫెస్టో. అవును.
అటువంటి అప్పుడు పురంధేశ్వరి ఎందుకు లేరు? ఉన్నవాళ్ళు ఎందుకు స్పృశించలేదు? ఆ ప్రణాళికలో రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశాలు ఎందుకు లేవు? సంక్షేమ పథకాలు ఇప్పుడు జగన్తో కూడా అదే కదా గొడవ. మీరు ఏమన్నారు?
అవును.
లేకపోతే ఇంకొక విమర్శ ఏముంది? అందరం ఏమన్నాము? మీరు సంక్షేమ పథకాలే చెప్తున్నారు, రాష్ట్ర సమగ్రాభివృద్ధికి కావాల్సిన ఆలోచన దాంట్లో లేదు, మీరు అది చేయలేదు అని జగన్ మీద విమర్శ, జగన్ ప్రభుత్వం మీద. నేను ఉదయం కూడా చూస్తున్నాను, యనమల రామకృష్ణుడు మాట్లాడుతున్నాడు చాలా రోజుల తర్వాత. ఆయన ఏమంటున్నాడు అంటే ఎనభై తొమ్మిది వేల కోట్లు మీరు సంక్షేమ పథకాలకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ఏటా, అంటే డెబ్భై ఎనభై వేల కోట్లు ఐదేళ్ల మీద ఇప్పుడు ఆయన చెప్పే లెక్క. కానీ మిగిలిన డబ్బంతా ఏమవుతుంది, వేస్ట్ ఎక్స్పెండిచర్ చేస్తున్నారు. ఇది రామకృష్ణుడు చేస్తున్న ఆరోపణ. కానీ ఎనభై వేలు అయితే మీరు డీబీటీ చేస్తున్నారని యనమల కూడా ఒప్పుకుంటున్నాడు. కానీ మీరు ఎనభై వేలు కాదు నూట యాభై కో లక్ష ఏది లక్ష యాభై వేల కోట్లు చేస్తామని మీరు అంటున్నారు.
లక్ష యాభై వేల కోట్లు.
ఓకే, అవే కదా దాంట్లో ఉన్నాయి. ఏంటి జగన్ ఇప్పుడు చెప్తున్న మోడల్, జగన్ మోడల్కు చంద్రబాబు ప్రణాళిక మోడల్కు తేడా ఏంటి? ఇందులో మౌలికంగా రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశాలు ఏమున్నాయి?
ఏదైనా ఒక కన్ఫ్యూజన్ ఉంది కదండి.
ఇంకా చిత్ర విచిత్రాలు చెప్తాను మీకు. నేను వస్తూ వస్తూ ఇందాకే వాళ్ళ ప్రణాళిక కొంచెం వాళ్ళకి ఇష్టమైన పత్రికలోనే చూశాను, ఏమేమి ఇచ్చారు ఇదంతా. అమరావతి పునర్నిర్మాణం చేస్తా ఉన్నారండి.
పునర్నిర్మాణం. అవును అవును అవును
జోక్ కదా ఇది, జోకా కదా అసలు. నిర్మాణం చేయని మహానుభావ అని జగన్ మీద గొడవ కూడా నిర్మాణం పునర్నిర్మాణం అంటే ఇప్పుడు చంద్రబాబు క్లెయిమ్ ఏంటి, నేను అమరావతి కట్టాను అని చెప్తున్నాడు.
కట్టాను.
కట్టి ఉంటే కట్టి ఉంటే జగన్ బాబు హాయిగా కూర్చొని పాలించుకునేవాడు. తనకెందుకు వచ్చిన ఎవరు కట్టినా నీకు పెద్ద అప ఇది కట్టి లగ్జరీ ప్లాట్ కట్టి రమ్మంటే నువ్వు ఎందుకు రావు?
అవును
ఇంకొకటి ఇప్పుడు కూడా ఇప్పుడు ఏమంటున్నారు, అమరావతి కళల రాజధాని ఇరవై ఏళ్లలో ప్ర దేశంలో మొదటిది, యాభై ఏళ్లలో ప్రపంచంలో మొదటిది అన్నారు. ఇవన్నీ ఉన్నాయి వాళ్ళ గత ప్రణాళికల్లో.
అవును
ఇప్పుడు ఆ మాటలే లేవే. నేను చెప్పింది అదే కదా, ప్లాన్ ఏ కుదరకపోతే ప్లాన్ బి ప్రకారం కట్టండి అని. భ్రమలు లేకుండా వాస్తవికంగా ఎంత కడితే అంత మంచిది. సో అమరావతి కాదు భ్రమరావతి అన్నానని ఇప్పుడు చంద్రబాబు కూడా ఒప్పుకుంటున్నాడు ఒక విధంగా. నాలాంటి వాళ్ళు అప్పుడు చేసిన విమర్శను. ఇంక ఇలాంటివి ఇంకా మూడు నాలుగు ఉన్నాయి. కానీ నా ప్రశ్న అంతా ఒకటే, మీతో బీజేపీ లేదు కాబట్టి ఎన్డీఏ హామీలకు మోదీ కట్టుబడ్డారని చెప్పడానికి లేదు. రేపు మోదీ ఒక సభకో రెండు సభలకో వస్తారు, వచ్చినప్పుడు ఆయన మౌఖికంగా చెప్పొచ్చు, నేను అన్నిటి కట్టు కట్టుబడి ఉంటే ఎందుకు రాలేదు సార్, కనీసం వేదిక మీద ఉన్న ఆయన చెప్పకుండా కిందకెళ్ళి మీడియాతో, ఇది చాలా విచిత్రం అండి.
అవును.
ఇది తెలుగు ప్రజలు ఒప్పుకోకూడదు.
కాదు సార్, పదే పదే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఉండాలి బీజేపీ ఉండాలన్న ఆయన ఈ అంశంలో బీజేపీ లేకపోవడం ఆయనకి తెలిసే ఉంటుందా, లేకపోతే ఆల్ ఆఫ్ సడన్గా అక్కడ జరిగిన కార్యక్రమం ఇది?
బీజేపీని సభకే రప్పించలేదు, ఇంకా రాష్ట్రానికి ప్రయోజనాలు ఏం రప్పిస్తారండి? నేను అడుగుతున్నాను, with all due regard and affection for Pawan Kalyan, మీరు ఆ సభకు రప్పించలేదు, ఆయన చేత ప్రణాళిక పట్టించలేదు, మళ్ళీ ఆయన కిందకు వచ్చి మీడియాకి చెప్తాడు ఎవరు సిద్ధార్థ మేము కూడా కట్టుబడి ఉన్నామని. వేదిక మీద ఎందుకంటే కూర్చోవడం? నేను ఇప్పుడు మీది మీరు అడిగిన దానికి ఏదైనా నేను ఆన్ స్క్రీన్ కమిట్ అయి నేను మాట్లాడాలి, కానీ నేను ఇక్కడి నుంచి మీరు బయటికి వెళ్ళి అక్కడ సోఫాలో కూర్చున్నప్పుడు చెప్తానంటే క్రెడిబిలిటీ ఏముంటుందండి? కాబట్టి ఈ దాగుడు మూతలు దగాకోరే అవుతాయి చివరకు, ఎవరు చేసినా.
రైట్, ఓకే.
నేను వీళ్ళనే అనడం లేదు, దాగుడు మూతలకు అవకాశాల పారదర్శకత పారదర్శకతకి వెళ్ళి మీరు ఉదాహరణకు బీజేపీ నాయకులు ఎవరు కలిసినా మేము ప్రత్యేక హోదా ఇవ్వము అని చంద్రబాబుకు ముందే చెప్పాము, ఆయన అనవసరంగా దాని మీద చేశాడు, అది ముగిసిన అధ్యాయం అని వాళ్ళు చెప్తారు. అది చెప్పండి, పారదర్శకంగా పోయిందే ఉంది.
ఇప్పుడు జగన్ నేను నాలుగు వేలు పెన్షన్ ఇవ్వను, మూడున్నర వేలు ఇస్తానని ఆయన చెప్తున్నాడు కదా, అది కూడా రెండు వేల చివరిలో ఇస్తాను.
అవును
కాబట్టి ఇప్పటికీ పదేళ్ల పాటు విభజిత ఆంధ్రప్రదేశ్ అనేక విధాలు వంచించబడింది, అనేక మంది చేత వంచించబడింది. నేనేదో ఒకరిని కూడా అంటలేదు, ఈ పెద్ద పార్ట్ కేంద్రం ఉంది.
అవును,
ఇప్పుడు మీరు వాళ్ళతో కలిసి వాళ్ళు ఇక్కడ ఉన్నట్టా లేనట్టా, నాకు ఇదే ప్రశ్న, మీరు చెప్పండి నాకు.
అదే అందరిలోనే కన్ఫ్యూజ్ అదే కదా, అసలు ఏం జరుగుతుందని.
కన్ఫ్యూజన్ కాదు, నిన్న మనం చర్చించినప్పటికీ ఆ వేదిక ఖాళీగా వెయిట్ చేస్తుంది, రెండు గంటల పాటు వెయిట్ చేసింది, రెండు గంటలు.
చాలాసేపు మల్లగుల్లాలు పడ్డట్టున్నారు ఈ అంశం.